ఉపాధ్యక్షుడు అన్నా
కొంచెం దగ్గరికి వెళ్ళండి మీరు కూడా.
ఉండండి, రికార్డింగ్. ఉండండి,
వాయిస్ ఇవ్వాలి.
ఒక్క నిమిషం.
వాయిస్ వాయిస్ తీసుకోరా?
తీసుకోండి. Wrong way.
Ravi, ఇంకో లోగో పట్టు.
వేసేది వేసేస్తారా?
అది ఫస్ట్ ఈలో పెట్టుకుందావు నువ్వు.
ఒకవేళ ఒక బ్యాచ్ కింద వేసుకుంటే అదే.
సార్ మీరు కింద దిగండి, కొంతమంది వెనకాల. అది బొకే ఇస్తారు.
లోగో పెట్టుకోండి.
ఉండండి సార్, ఒక సెకండ్.
వచ్చేసింది. రూపాయలు తెచ్చుకున్నాను.
కొంచెం సైడ్కి ఉండే క్రౌడ్ వచ్చేస్తుంది.
జాఫర్ సాహెబ్ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ ఎన్నిక ఈరోజు ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ముఖ్యంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, పది మంది నీటి సంఘ అధ్యక్షులకి, అందరికీ, ఇంకా నాకు సహకరించిన పేరు పేరున అందరూ నాయకులకి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ నాకు నాకు అప్పగించిన బాధ్యతని రెస్పాన్సిబిలిటీగా రైతులకి సేవ చేసేదానికి నేను పై పై పైన చెప్పి ఇద్దరు ఎమ్మెల్యేల సహకారంతో ఈ రైతులకి అండగా నిలబడి వాళ్ళకి అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైస్ వైస్ వైస్గా అన్న చెప్పండి.
వైస్ ప్రెసిడెంట్ మీరు మాట్లాడండి,
మీరు చెప్పండి. ఉపాధ్యక్షులు.
రెండు మాటలు చెప్పండి.
ఉపాధ్యక్షుడు
మీరే మీరే చెప్పండి. ఉపాధ్యక్షులుగా రవీంద్ర రెడ్డి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఉపాధ్యక్షులుగా నన్ను అధ్యక్షుడిగా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి.
నన్ను అంటే నేను సోమిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మాచర్లవారిపాలెం నీటి సంఘం అధ్యక్షుడిని. నన్ను వీళ్ళందరూ పదకొండు మంది పది మంది నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా మన దేవిరెడ్డి రవీంద్ర రెడ్డి, సోమరాజుపల్లి సోమరాజు మైపాడు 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 నీటి సంఘం అధ్యక్షుడిని ఉపాధ్యక్షుడిగా ఎన్నుకో ఎన్నుకోవటం జరిగింది. వాళ్ళందరికీ మీ ఇద్దరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకేముంది, అంతే.
సార్, ప్రధానంగా జాఫర్ సాహెబ్ కమిటీ కింద రైతులు పలు అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా పరిష్కరిస్తారు?
అదే మేము ఎమ్మెల్యేలు ఇద్దరు సహకారం సలహాలు తీసుకొని ఆ సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఇప్పుడే కదా మేము వచ్చాము, ఏమేమి సమస్యలు ఉన్నాయి, రెండు మండలాలు ఉన్నాయి, ఒక్క మండలం కూడా కాదు. ఇందుకూరుపేట మండలంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఇక్కడ ఏ ఇక్కడ మా కొంతవరకు ఇక్కడ అవగాహన ఉంది. అన్నీ కొన్ని ఎలవ కాలువలు ఉన్నాయి, చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను నిన్నైతే మాచలవారిపాలెంలో ఒక ఎలవ కాలువ తవ్వని దానివల్ల వంద ఎకరాలు బీడు పెట్టుకోవడం ఐదు సంవత్సరాల నుంచి అని చెప్తున్నారు. ఇటువంటి సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మాచలవారి ఇందుకూరుపేట మండలంలో కూడా ఒక తిరిగితే కానీ మాకు ఈ సమస్యలు అర్థం కావు. అవన్నీ సమస్యలన్నీ ఇద్దరు ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళి మేము ప్రభుత్వ పరంగా వాళ్ళ సహకారం తీసుకొని దాన్ని ప్రా పరిష్కరించేదానికి కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటాం.
మీరేనా రెండు మాటలు మాట్లాడినా?
అదే అదే.
ఏం కావాలా?
భోజనాలు ఉన్నాయి, భోజనాలు ఉన్నాయి.
అనవసరంగా టిఫిన్ చేస్తాను నేను.
ఇది ఏమవుతుంది?
ఏ ఏంది సార్ని ప్యాక్ చేసుకుని వచ్చావా?
అబ్బే లేకపోతే బాగలేదు, అది కాదు.
ఆ, సార్ ఆ మాత్రం ఉన్నారులే. పెద్ద వయసు కదా, మాత్రం చలి ఎట్టుందా?
నువ్వే నీకేం తక్కువ, యాభై మూడే కదా.
కాదు.
ఏ? నీకేం తక్కువ కాదు కదా, యాభై మూడే కదా. గమ్మునుండు.
సార్ శ్రీనివాసరెడ్డి గారు.
అభిమానంగా ఉండవా?